ఆయన గంజాయి తాగి మాట్లాడతాడు. ఆయన ganjai nani, ఆయన ganjai nani నోట్లో ఇప్పుడు గంజాయి ఉంటుంది, ఒక పక్క ఇది ఉంటుంది పాన్ పరాగ్, ఆ పాన్ పరాగ్ గంజాయి మాట్లాడతాడు. అలాంటి వాడికి చెప్పనా మా మీ విలువ తక్కువ, నా విలువ తక్కువ
మీ పార్టీ నుంచి వచ్చారు, గతంలో మీ పార్టీలో ఉన్నారు.
అమ్మా. ఆయన కర్మ కొద్ది ఆ రోజు చంద్రబాబు నాయుడు పెట్టిన భిక్ష ఈవేళ Kodali nani అనే వ్యక్తి గురించి మాట్లాడాలంటే మాకే సిగ్గేస్తుంది. ఒక మతి మతి లేనటువంటి ganjai nani గురించి మాట్లాడే పరిస్థితి మాకు లేదు. ఇంకా మాకు మా అమర్నాథ్ అమర్నాథ్ గారు వారు కూడా విమర్శన చేస్తున్నారు. పాపం ఆయన పోయి గాలిలో ఉంటుండే ఇప్పుడు ఆయన. అమర్నాథ్ ఎంత తెలుసుకోకపోతే ఎలాగమ్మా, నువ్వు ఇంకా తెలుసుకోకపోతే ఎలాగా? వాడు ఇచ్చిన స్క్రిప్ట్ చేసావు, చదివిన పర్యాసం ఏముంది? ఇప్పుడు ఎక్కడ పోటీ చేస్తావు నీకే తెలియని పరిస్థితి. ఎందుకు వచ్చింది ఆ పరిస్థితి? అందుచేత వ్యక్తిత్వం కాపాడుకోవాలి అమర్నాథ్, కుటుంబం తన ప్రతిష్టను కాపాడుకోవాలి. వాడు ఏదో పదవి ఇచ్చాడని చెప్పి పదవి దిగజారిపోతే నువ్వే నువ్వే ఇబ్బంది పడుతున్నావు. మేము చూసావు కదా నిన్న ఈరోజు అసలు ఈ సీట్ అక్కడ ఒక మంత్రికి సీట్ ఇవ్వలేని పరిస్థితి వచ్చిందంటే అమర్నాథ్ ఇంకా నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నావయ్యా చెప్పు? ఇంకా ఎందుకు ఆ దిక్కుమాల స్క్రిప్ట్ చదువుతావు? వాళ్ళు స్క్రిప్ట్ ఇవ్వడు కానీ నువ్వు దొరికో పాపం. జగన్మోహన్ రెడ్డికి అమర్నాథ్ అనేటువంటి మరి ఆయన దృష్టిలో పనికివాడు చూసుకోండి, నేను చూసుకున్నాడు. ఆయన ఏది ఇచ్చి చదివేస్తాడు? పద్ధతి కాదు. నువ్వు మాట్లాడేటప్పుడు ఇండస్ట్రీ తెచ్చావు అంటాడు అమర్నాథ్ గారు. ఓకే చెప్పమ్మా అమర్నాథ్, ఏ ఇండస్ట్రీ తెచ్చావు విశాఖపట్నానికి? ఒక్కడు చెప్పమ్మా, పేరు నాకు తెలియదు, పేరు తెలియదు నాకు, నువ్వు చెప్పు. కోకోకోలా తెచ్చావా? ఏషియన్ పెయింట్స్ తెచ్చావా? చెప్పు నాకు, ఏం తెచ్చావు? లేదా లుల్లు తెచ్చావా? లేదా అదాని డేటా సెంటర్ తెచ్చావా? లేదా ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ తెచ్చావా? ఏం చెప్పావు చెప్పోయా అమర్నాథ్? మంత్రిగానే ఉన్నా కదా, ఫార్మాసిటీని అకౌంట్ వేసుకుంటావా? ఎస్సీజెడ్ని అకౌంట్ వేసుకుంటావా? చెప్పు అమర్నాథ్. కుర్రవాడి యూత్ ఇన్స్టిట్యూషన్ తెచ్చావా? నిన్న ఐఐఎం ఓపెన్ చేశారు కదా, ఎవరు ఇచ్చారు? పెట్రోల్ యూనివర్సిటీ ఎవరు తెచ్చారు? స్కిల్ డెవలప్మెంట్ ఎవరు తెచ్చారు? మార్కెట్ యూనివర్సిటీ ఎవరు తెచ్చారు? లా యూనివర్సిటీ ఎవరు తెచ్చారు? చెప్పు అమర్నాథ్. సిక్స్ లైన్ రోడ్ ఎవరు తెచ్చారు? అంకర అనంతపురం సబ్బవరం మలకగిరి రోడ్ ఎవరు తెచ్చారు? ఎవరి టైంలో ప్రారంభమైంది? ఎవరి టైంలో పూర్తయింది? నువ్వు తెచ్చిన రోడ్డు ఏమిటి? శ్రీరానగర్ సబ్బవరం రోడ్డు ఇప్పుడు దిక్కులేదు దానికి. సిక్స్ లైన్ రోడ్డు శాంక్షన్ అయిపోయింది అని మళ్ళీ ఇప్పుడు అదాని కోసం డిపిఆర్ మారుస్తున్నారు. చెప్పే అమర్నాథ్. ఇండస్ట్రీ చాలు. మరి ఇప్పుడు IT మంత్రి అనుకుంటాను. ఏంటమ్మా ఉన్న మిలియన్ టవర్ మూసేసావు, హెచ్పిసిని తల్లేసావు. ఏంటి అమర్నాథ్, నువ్వు ఈ జిల్లా వాడి పుట్టి పెరిగావు, నీకు తెలియదు కదా. మరి ఆయనకు అక్కర్లేదు, ఆయన ఇల్లు అంటే చాలా నేల మాదిరి ఉన్నాయి కదా, నీకే ఉన్నాయి.
ఎస్ఎన్పేట ఉంది.
విస్సన్నపేట ఉంది, అది ఏమవుతుందో తెలదు ఒకటి ఎన్ని తర్వాత. అందుచేత నిన్న నువ్వు లోకేష్ గారు మాట్లాడతావు, లోకేష్ గారితో ఒక్క నిమిషం మాట్లాడే అర్హత మీ పార్టీ ఎవరికైనా ఉందా? ఆయన ఎంత చక్కగా అవగాహనతో మాట్లాడాడు, పాదయాత్ర ఎంత స్టడీ చేశారు ఆయన. అని మా ప్రెస్ ప్రెస్ మీట్ ఉంది, వాళ్ళు చెప్తారు శంకరరావు గురించి, ఆ ప్రెస్ మీట్ వేరే ఉంది. అంచేత నేను అమర్నాథ్ వరకు నేను ఇదే Kodali nani వరకు సంపాదించుకుని నోరు సంపాదించుకుని మాట్లాడితే మంచిది, మీకే మంచిది. నోరు మంచిది అయితే ఊరు మంచిది అవుతుంది అంటారు, నోరు మంచి చెడ్డదైతే ఊరు కూడా చెడ్డ అవుతుంది. అది చెడ్డ అయింది అమర్నాథ్ గారికి. విశాఖ జిల్లాలో నీకు స్థానం లేకుండా గాలిలో ఉంచాడు ఆయన జగన్మోహన్ రెడ్డి నిన్ను. ఇంకా నువ్వు ఎందుకయ్యా మాట్లాడతావు అమర్నాథ్? అంచేత మీ అయిపోయింది, మీ చరిత్ర, మీ వ్యవహారం అయిపోయింది. దుకాణం బంద్, కేర్ కథ కథం, కేర్ కథం అయిపోయింది కనుక ఎప్పటికైనా అవగాహనతో మాట్లాడండి. రెండు నెలలు టైం ఉంది, ఏమైనా చేయగలిగితే ఇంకా శంకుస్థాపన చేసే పరిస్థితి కూడా లేరు మీరు. ఉండి చంద్రబాబు గారు తెచ్చిన ఆపేసి కనీసం పూర్తి చేసి పూర్తి చేసి ఉన్న పేరైనా తెచ్చుకోమని ఓ మంత్రి పాప ఊడిపోయినాడు, ఓ మంత్రి ఉన్నాడు ఇక్కడ. అంచేత మీరు మంత్రులు ఎప్పటికైనా జాగ్రత్తగా మాట్లాడితే మంచిది. నమస్కారం.
సార్, ఇది ఈనాడు.